వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం అనేటువంటి దానికి కూడా అందని పదం అది సరిగ్గా చెప్పాలంటే.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఎందుకంటే ఒక కడుపులో పెట్టుకున్నటువంటి జనం కాదు పొమ్మనటం.
హ్మ్.
రెండు వేల తొమ్మిది టైంలో jagan ని తమ బిడ్డగా చూశారు.
అవును.
రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత అతన్ని వేధిస్తున్నారు అన్నటువంటి ఫీలింగ్ జనంలో బాగా వచ్చింది.
హ్మ్.
ఆ సింపతి ఆయనకి ఆ రోజున పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలు జరిగితే ఎన్నికలు, ఉప ఎన్నికలు పదిహేనిట్లో విజయం సాధించి పెట్టింది ఆనాడు.
హ్మ్. అవును.
అదే టెంపర్ రెండు వేల పద్నాలుగులో కూడా కలిసి వచ్చింది.
హ్మ్.
నలభై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి, అరవై ఏడు సీట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష హోదా నేరుగా ఇంతవరకు ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమంత్రుల బిడ్డలు ఎవరికీ సాధ్యం కాని అవకాశం అతనికి లభించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి, మర్రి చెన్నారెడ్డి గారు అబ్బాయి, వాళ్ళు ఎవరికి సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది jaganకి సాధ్యమైంది.
హ్మ్.
అయిన తర్వాతన అతను దాన్ని మళ్ళీ జాగ్రత్తగా నిలబెట్టుకున్నాడు.
హ్మ్.
పాదయాత్ర ఇంపాక్టు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని చంద్రబాబు తీసుకోవడం వలన వైసీపీకి సింపతి పెరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే jaganని ఆ రోజున జైల్లో పెట్టించారు, రెండో పక్కన ఇటు తన్ని రాజకీయంగా సమాధి చేస్తున్నారన్నటువంటి కసి జనంలో రగిలింది.
హ్మ్.
దానికి తోడు ఏదైతే రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ అమలు కాకపోవడం, ఆ ఇంపాక్ట్ కూడా భారీగా తేడా వచ్చింది.
అవును. అవును. అవును.
అది jaganకి భారీ ఫెచ్చింగ్.